గురుభ్యో నమః. దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తో నందరాజకః బాలాదిగంబరో మౌని పిశాచ జ్ఞానసాగరః. శ్రీ గురుభ్యో నమః. దత్తాత్రేయ స్వామి వారి స్వయంభూక్షేత్రమైన శ్రీ దత్తాచల క్షేత్రాన్ని ఆశ్రయించిన సమస్త భక్త మహాశయులకి దత్తాత్రేయ స్వామి శుభాశీస్సులతో తెలియచేయడం ఏమనగా, భక్తులారా, అమావాస్య పుష్యమాసం అమావాస్య ఇరవై తొమ్మిదవ తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారంగా దత్తాచల క్షేత్రం నిర్ణయించడం జరిగింది. అమావాస్య రోజున భక్తులంతా స్వామిని దర్శించవలసిందిగా కోరుకుంటూ, ఈ అమావాస్య అత్యంత విశిష్టమైనటువంటిది. మౌని అమావాస్య రోజున అంటే పుష్య బహుళ అమావాస్య రోజున పుష్కర స్నానం కానీ, నదీ స్నానం కానీ, సముద్ర స్నానం కానీ చేసి పిత్రాది దేవతలకు తర్పణాలు వదిలినట్టయితే పితృదేవతలు తరిస్తారు. పితృదేవతలు ఎప్పుడైతే తరిస్తారో అప్పుడు ఈ యొక్క ఇతను ఇతని కుటుంబం ఆయురారోగ్యములతో ఉంటుంది అని శాస్త్రములు చెప్పబడినవి. మరొక విషయం ఏమిటంటే, అమావాస్య రోజు పుష్కర స్నానం చేసిన, నదీ స్నానం చేసిన సమస్త దుఃఖముల నుండి విముక్తం కలుగుతుంది. అలాగే సంతానం కోసం తపించేటటువంటి యొక్క వాళ్ళు, ఈతి బాధలతోని బాధపడేటటువంటి యొక్క వాళ్ళు నదీ స్నానం చేసి గురువును కానీ, సత్పురుషులను కానీ, లేదా గురుస్వరూపమైనటువంటి యొక్క దేవతలను కానీ దర్శించుకుంటే కూడా సమస్త దుఃఖముల నుండి విముక్తం కలుగుతుంది. అందువల్ల మన దత్తాచల క్షేత్రంలో ఈ పుష్యబహుళ అమావాస్య మౌని అమావాస్య రోజున పుష్కరంలో పుష్కరిణిలో స్నానం చేసి స్వామివారిని దర్శిస్తే సమస్త దుఃఖముల నుండి విముక్తం పొందుతారు. దరిద్రం నుండి కూడా విముక్తం పొందుతారు. స్వామివారికి ప్రతి అమావాస్య రోజు జరిగేటట్టుగా అర్చన, అభిషేకం ఉంటుంది. అలాగే స్వామివారి సర్వాంగ దర్శనం ఉంటుంది. అమావాస్య రోజు మాత్రమే సర్వాంగ దర్శనం, సర్వపూజ ఉంటుంది, అంగపూజ ఉంటుంది. కనుక ఈ యొక్క స్వామిని సర్వాంగ దర్శనం చేసుకొని సమస్త దుఃఖముల నుండి విముక్తం పొందవలసిందిగా మనవి చేస్తూ, అమావాస్య రోజు పల్లకి సేవ, ఊరేగింపు ఉంటుంది. అయితే పౌర్ణమి రోజు రాత్రికి ఉంటుంది. అమావాస్య రోజు సూర్యాస్తమయం కాకపూర్వమే పల్లకి సేవ ఉంటుంది. స్వామివారి స్నానం ఉంటుంది, పుష్కర స్నానం, చక్ర స్నానం. కనుక స్వామితో పాటు భక్తులంతా స్నానం చేసి తరించగలరని కోరుకుంటూ, అమావాస్య రోజు తప్పకుండా స్వామిని దర్శించి తరించవలసిందిగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. జయ గురుభ్యో నమః. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.
శ్రీ గురుదేవ దత్త.
నిద్రలకు రావలసినటువంటి వాళ్ళు ఇరవై తొమ్మిదవ తేదీ నాడే నిద్రించవలసిందిగాను సమస్త దుఃఖముల నుండి విముక్తం పొందవలసిందిగా కోరుతున్నాము. జయ గురవే నమః.